Hello guys, welcome back to our channel. Rythu Bharosa పథకం దీనికి సంబంధించి అయితే ఇప్పటికైతే 4 ఎకరాల నుండి 12 ఎకరాల వరకు అయితే అసలు ఎవరికి పడుతున్నాయి, అలాగే పడ్డవారి లిస్ట్ ఏదైతే ఉన్నాయో జిల్లాల లిస్ట్ కానివ్వచ్చు, అలాగే మండలాల లిస్ట్ కానివ్వచ్చు, మనైతే అన్ని జిల్లాలో అన్ని మండలాల్లో వచ్చేసి అయితే డబ్బులు అయితే అందరికైతే పడడం అయితే జరుగుతుందన్నమాట. ఇప్పటివరకు ఎవరికైతే పడలేదో ప్రభుత్వం నుంచి అయితే అలాగే తెలంగాణ ముఖ్యమంత్రి సీఎం రేవంత్ రెడ్డి గారి నుంచి అయితే మనకి తీపి కబురు అయితే రావడం అయితే జరిగింది. ఎవరు కూడా కంగారు పడాల్సిన అవసరం లేదని చెప్పడం జరిగింది. చివరి వరకు చూసినట్లయితేనే ఇప్పటి వరకు చూసుకున్నట్టయితే 3 ఎకరాల వరకు అయితే డాటాను అయితే కంప్లీట్ అయినట్టయితే తెలుస్తుంది. మిగతా 4 నుండి 5, 6, 7, 8, 9, 10 ఇట్లా 12 ఎకరాల వారికి కూడా డబ్బులు అయితే పడడం అయితే జరుగుతుందన్నమాట. సో మీకు ఎవరికైతే డబ్బులు పడలేదో వీడియోని అయితే పూర్తి వరకు అయితే చూసే అయితే చేసినట్లయితేనే మీ అందరికీ కూడా ఈ యొక్క ఇన్ఫర్మేషన్ అయితే మీ అందరికీ ఎంతో యూస్ఫుల్ అయితే అవుతుందన్నమాట. ఏం చేయాల్సిన అవసరం లేదు. ఇక్కడ కిందనైతే ఒక లైక్ బటన్ అయితే ఉంటుంది. ప్రతి ఒక్కరైతే లైక్ చేసి ఛానల్ని అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకొని బెల్ నోటిఫికేషన్స్ అయితే ఆల్లో పెట్టుకున్నట్టయితే ఈ యొక్క తెలంగాణ ఛానల్ అనేది మీకు అప్డేట్స్ ఏవైతే రైతులకు సంబంధించి అయితే మీరు ముందుగా ఎలాంటి అప్డేట్స్ వచ్చినా కూడా రైతు భరోసా పూర్తిగా ప్రక్రియ అయిపోయే వరకు అయితే మేమైతే అప్డేట్స్ అయితే అందిస్తూనే ఉంటామన్నమాట. సో ఇప్పటి వరకు చూసుకున్నట్టయితే 3 ఎకరాల వరకు అయితే ప్రభుత్వం అయితే విడుదల చేసిన విషయం అందరికీ తెలిసిందే. 30 లక్షల మంది రైతులకైతే డబ్బులు అయితే పడ్డట్టయితే తెలుస్తుంది. ఇక 3 ఎకరాల వరకు అయితే లబ్ధిదారులకైతే వెంటనే నిధులు అయితే మంజూరు అయితే చేయాలని అయితే ప్రభుత్వం అయితే మొన్నటి నుంచే వెల్లడించింది అన్నమాట. దాదాపు రాష్ట్రంలో 3-4 ఎకరాలు ఉన్న రైతులందరికీ కూడా డబ్బులు అయితే పడ్డట్టయితే తెలుస్తుంది. సో మీ అందరికీ కూడా డబ్బులు అనేవి పడ్డాయి లేదా తప్పకుండా అయితే ఒక కామెంట్ రూపంలో వచ్చేసి అయితే తెలియజేయగలరు అన్నమాట. మీరు ఏమని కామెంట్ చేస్తున్నారు అంటే మీ యొక్క జిల్లాలో అలాగే మీ యొక్క ఊర్లో అనేది అందరికీ డబ్బులు అనేవి పడుతూ లేదా అనేది ఒక విషయం అయితే తెలియజేసినట్లయితే రైతులందరికీ కూడా ఎంతో యూస్ఫుల్ అయితే అవుతుంది. సో మీరు ఏం చేయాల్సిన అవసరం లేదు, తప్పకుండా అయితే ఒక కామెంట్ రూపంలో వచ్చేసి అయితే తెలియజేయగలండి. అందరు తెలియజేసినట్లయితేనే రైతులకైతే ఎంతో యూస్ఫుల్ అయితే అవుతుంది. ఇక ఈ రోజు నుంచి మళ్ళీ ఈ నిధులు అయితే మొన్న నుంచి అయితే సోమవారం నుంచి అయితే పడడం అయితే జరుగుతుందన్నమాట. మనకు ప్రభుత్వం ఏం చెప్తుందంటే రైతులకైతే అందరికైతే ఒక్కసారి అయితే విడుదల చేయట్లేదు అన్నమాట. ఒకరికొకరికి కొందరికేమో ఆలస్యం అవుతుంది, కొందరికేమో జల్దీ జల్దీ అయితే మెసేజెస్ అయితే రావడం అయితే జరుగుతుంది, కొందరికేమో బ్యాంక్ అకౌంట్లోనైతే పడడి, కొంతమందికి ఏమో ఫోన్ల రూపంలో అయితే మెసేజెస్ అయితే రావడం లేదని అయితే ప్రభుత్వం అయితే చెప్పిందన్నమాట. సో మీ అందరికీ కూడా ఈ మార్చ్ ఎండింగ్ లోపు అయితే 10 ఎకరాల లోపు దాదాపు రైతులందరికీ సాగు చేస్తున్న విస్తీర్ణం భూములందరికీ కూడా పెట్టుబడి సాయం అందిస్తామనేది ప్రభుత్వం అయితే చెప్పడం అయితే జరిగిందన్నమాట. సో ఇది ఇన్ఫర్మేషన్ తప్పకుండా అయితే మీ అందరికైతే ఎంతో యూస్ఫుల్ అయితే అవుతుంది. సో మీ మెసేజెస్ అయితే చెక్ చేస్తూ ఉండండి. అలాగే ఇప్పటివరకు చూసుకున్నట్టయితే పిఎం కిసాన్ డబ్బులు అయితే అందరికైతే పడ్డట్టయితే తెలుస్తుంది అన్నమాట. పిఎం కిసాన్ అలాగే తెలంగాణ రైతులకు రైతు భరోసా కోసం అయితే ఇప్పటికే 2-3 నెలల నుంచి ఎదురు చూస్తున్నారు.